ఈరోజు మనం వావిళ్ళ గ్రామంలో ఉన్నాం. మొన్న వర్షాలకు కొంతమంది చేనేత కార్మికులకు సరుకులు అందలేదని మా HN9TV ద్వారా సమస్యను తెలుపుకున్నారు. వివరాలు స్థానిక సర్పంచ్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి సమస్యను త్వరలోనే పరిష్కరించారు. వాళ్ళకి 12 మందికి చేనేత కుటుంబాలకు సరుకులు, నిత్యావసర సరుకులు అయితే అందాయని వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వివరాలు వాళ్ళని అడిగి కనుక్కుందాం రండి.
చేనేత కార్మికుల సమస్యకు పరిష్కారం చూపిన కలెక్టర్కి, ఎమ్మెల్యేకి, అధికారులకు మా కృతజ్ఞతలు తెలుపుతున్నామని వావిళ్ల చేనేత కార్మికులు తెలిపారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో తుఫాన్ సరుకులు అందలేదని చేనేత కార్మికుల సమస్యను HN9TV ద్వారా తెలిపారు. ప్రసారం చేసిన వెంటనే అధికారులు తక్షణమే స్పందించి సర్పంచ్ వేటూరి హరిరెడ్డి సమస్యను ఎమ్మెల్యే, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా మా సమస్యకు పరిష్కారం దొరికిందని వావిళ్ల చేనేత కుటుంబాలు ఎమ్మెల్యేకి, నాయకులకు, సర్పంచ్కు కృతజ్ఞతలు తెలిపారు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిల గ్రామం వేవర్స్. నా పేరు కమలాకర్. గత గాలివానకి ప్రభుత్వం ద్వారా ఇచ్చిన బియ్యం అయితే, నిత్యావసర వస్తువులు అయితే ఒక ఏడుగురికి మాత్రం ఆగి ఉన్నాయి. ఈ HNTV9 ద్వారా మీడియా ద్వారా అధికారులకు తెలియజేసాం. అధికారులు స్పందించి వెంటనే మాకందరికి కూడా వచ్చే విధంగా స్పందించారు. ఈ మాకందరికీ చేనేత వేవర్స్ అందరికి కూడా అన్ని సరుకులు అందినాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు వెంటనే సహాయం చేసినందుకు అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సార్, మాది వావిళ్ళ, నెల్లూరు విడవలూరు మండలం, చేనేత కార్మికులం మేము. మాకు 12 మంది చేనేత కార్మికులం నేసుకుంటా దాని మీద బతుకుతున్నాం మేము. ఈ చేనేత మొన్న గాలి వానకి 12 మందిలో ఐదుగురికి వచ్చినాయి. కొరవలో రాకపోతే మేము కలెక్టర్ ద్వారా, మా ప్రెసిడెంట్ ద్వారా ఎమ్మెల్యే గారికి తెలుపుకొని, ఏటూరు రెడ్డి ద్వారా, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ద్వారా కలెక్టర్ గారు తెలుపుకొని కొర 7 మందికి కూడా తెప్పించి ఇచ్చినారు.
ఏడుగురికి రాలేదు. ఎమ్మెల్యే గారు వేటూరు.
మేము అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.